రాజరాజేశ్వరి దేవాలయానికి, వేములవాడ దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను పరిగి శాసనసభ్యునిగా రెండుసార్లు ఎన్నికైన తర్వాత నిన్ననే కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి సాగునీటి తాగునీటి ప్రాజెక్టు నిర్మాణం చేయాలని నేను నా సహచర శాసనసభ్యులు షాద్నగర్ వీర్లపల్లి శంకర్ గారు కలిసి చీఫ్ ఇంజనీర్ల బృందాన్ని తీసుకొచ్చి ఏదైతే ప్రాజెక్టు నిర్మాణ స్థలం లోపల నిన్న పెద్ద ఎత్తున కార్యక్రమాలు రివ్యూ మీటింగ్ చేశామో అది వాస్తవ రూపం దాల్చి పరిగి నియోజకవర్గంతో పాటు షాద్నగర్, చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, కొడంగల్ అన్ని నియోజకవర్గాలకు ప్రజలకు సాగునీరు, తాగునీరు రావాలని రాజరాజేశ్వర స్వామి వారిని వేడుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధావాన్ పశుమాన్ భవతి. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదు త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వం పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు శాసనానశనే అభి తస్మానే సుండే వక్త్రే సుండత్రేనైన నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సందర్గార్చత ప్రియమేధాసు అర్చకా అర్చంతు భవేచ్చ నమః మయో భవైతి మయః భవే నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ రాజ నమో నమః శంకరాయ జయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మహేశ్వరాయ మహేశ్వరాయ చ శంకరాయ శంకరాయ చ మహేశ్వరాయ శంకర పురుషశ్చేంద్రియాయుష్యేవేంద్రియే స్వస్తి మంత్రార్థాసత్యా సంవేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు రాజరాజేశ్వర స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు.
సరే తాగు. తీసిన.